Gudur పట్టణం పాత bus stand tower clock centre నందు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చలివేంద్రం ప్రారంభించారు.
నమస్కారం. ఈరోజు పెద్దలు మా రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ గారి చేతుల మీదుగా పాత బస్టాండ్లో ఈ యొక్క చలివేంద్ర మా మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఎప్పుడు లేని విధంగా మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత గూడూరులో పది చలివేంద్రాలు, గతంలో మున్సిపాలిటీ వాళ్ళు చేశారో లేదో నాకే తెలియదు. మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలన్నీ కూడా తూచా తప్పకుండా మా కమిషనర్ గారు పాటిస్తున్నారు. మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎన్ని ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు చేయాలి, కానీ మన దురదృష్టం ఏంటంటే మున్సిపాలిటీలో ఎలక్షన్స్ లేవు, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. కానీ ఎలక్షన్ ఎలక్షన్ లేకుండా కమిషనర్ గారు అన్ని తానే తన నెత్తినేసుకుని అన్నీ చేస్తున్నందుకు మా కమిషనర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్, మన గూడూరు చెరువు సంబంధించిన ట్రాక్ని ఎవరు అటన్నా ఇటన్నా కానీ మా కమిషనర్ గారు సొంతంగా ఆ యొక్క ట్రాక్ మొత్తాన్ని క్లీన్ చేశారు. రేపు కలెక్టర్ గారు శనివారం గూడూరుకి వస్తున్నారు, అది శనివారం వస్తున్నారు. ఆ కార్యక్రమాలు అందరూ పాల్గొనాలి. దాని తర్వాత అక్కడ నుంచి కలెక్టర్ గారిని అక్కడ తీసుకెళ్లి చూపించి దాని ఫర్దర్ శాంక్షన్స్ కూడా తీసుకుందామని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే సార్, గతంలో మేము మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు మసీదుల దగ్గర అన్ని శుద్ధం చేసి వాళ్ళందరికీ డబ్బులు మున్సిపాలిటీ ఇచ్చాము. మనం ఇందులో కూడా ఇచ్చారు. మనకేమన్నా ఆదేశాలు వచ్చింటే మనం మసీదులకి
అంటే మనకి బక్రీద్కిను రంజాన్కి ప్రొవిజన్ చేసాము.
అదే
అక్కడ ఏర్పాట్లకి మినిమం షామియానాలకి వాటికి.
షామియానాలు వాటికి కూడా సహాయం చేస్తారు. మా వాళ్ళు ఒకసారి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు చెప్పినట్టు ఎవరైనా సరే స్వచ్ఛంద సేవా సంస్థ ఉంటే ఎక్కడెక్కడ ఎండా తాకిడికి ప్రయాణికులు కానీ లేదా ప్రజలు కానీ బాధపడుతున్నారో ఆడ ఖచ్చితంగా ఈ యొక్క చలివేంద్రాన్ని ఓపెన్ చేయాలని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గూడూరులో ఇంకా మరెన్నో మంచి కార్యక్రమాలు మా కమిషనర్ గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా పార్టీ క్యాడర్కి అంతా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.